ఈ సీరం మీరు వాడినందువల్ల మీ ముఖం మీద మచ్చలు, మొటిమలు మొత్తం పోయి ఎర్రగా దొండ పండు లాంటి కలర్ తోటి మిలమిల మెరిసిపోతారు. మీ జిడ్డు చర్మం కూడా పూర్తిగా తొలగిపోతుందండి. ఈ సీరం మీకు కావాలంటే మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇంట్లోనైనా తయారు చేసుకోవచ్చండి. మిస్ కాకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి ఫేస్ సీరంతో మీ ముందుకు వచ్చానండి. అది మీరు ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. మీకు మొటిమలు కానీ, మొటిమల వల్ల వచ్చే మచ్చలు కానీ అవి కూడా రావు. సేమ్ నేను చూపించిన ఆ సీరం ఏ రంగులో ఉంటుందో దొండ పండులాగా మెరిసిపోతారండి. మీరు ఆ సీరం కనుక అప్లై చేసుకున్నారు అంటే మీరు చక్కగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. రాత్రిపూట ఆ సీరం మీరు ఫేస్కి అప్లై చేసుకొని పడుకున్నారు అంటే మీరు హ్యాండ్స్కి కానివ్వండి, నెక్కి కానివ్వండి, ఫేస్కి అలా అప్లై చేసుకొని పడుకుంటే చక్కగా తెల్లవారేసరికి మీరు రంగు మారిపోతారండి. అంత మంచి కలర్ వస్తారు. మీ ముఖం మీద ఏమైనా మచ్చలు, మొటిమలు రాకుండా కూడా ఉంటాయి. మచ్చలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయండి. స్కిన్ ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా కూడా మొత్తం మీకు తొలగిపోతాయి. ఇది అంత మంచి పవర్ఫుల్ సీరం అండి. ఈ సీరం మీరు ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి, ఏ పౌడర్తో తయారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. బీట్రూట్ పౌడర్ తోటండి. బీట్రూట్స్ అన్నీ మేము చిన్న చిన్న ముక్కలుగా తరిగిచ్చి అవన్నీ నీట్గా ఎండబెట్టించి బాగా చిన్నగా తరగాలండి. మనకు ఒక పౌడర్ రావాలి అంటే ఏదైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని బాగా ఎండనిచ్చి మనం పౌడర్ చేసుకోవాలి. అలాంటి ఒరిజినల్ బీట్రూట్ పౌడర్ అనేది మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. చాలా మంది సబ్స్క్రైబర్స్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ మేము పెట్టే లిస్ట్లో కూడా మీకు బీట్రూట్ పౌడర్ అనేది ఉందండి. మీరు వాట్సాప్లో కనుక మీకు కావాలి అనుకుంటే హాయ్ అని పెడితే మా లిస్ట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ మొత్తం అందులో మీకు అన్ని ఐటమ్స్ అన్ని ఎంత, ఏది ఎంత కాస్ట్ అనేది కూడా ఆ లిస్ట్లో మీకు క్లియర్ కట్గా ఉంటుందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని పెడితే చాలండి, మా పద్మాస్ ప్రోడక్ట్స్ అన్ని మీకు లిస్ట్ రావటం జరుగుతుందండి. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బీట్రూట్ సీరం అనేది మీరు ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు అండి. ఈ రోజు నేను ఈ సీరం చూపిస్తాను కదా, మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. చక్కగా బయటే ఉంచుకొని మీరు రోజు రాత్రిపూట నైట్ అంతా స్కిన్ మీద అప్లై చేసి ఉంచుకున్నారంటే మీరు మంచి కలర్తో పాటు అందమైన చర్మాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఈ సీరం కూడా మీకు కావాలి అనుకునే వాళ్ళు అందరు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము పంపించడం జరుగుతుంది. ఇక ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి బీట్రూట్ సీరం మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? కాకపోతే చూడబోయే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మీకు ఏ వీడియో కావాలన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. చక్కగా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీరు చూడటం జరుగుతుందండి. అలాగే వీడియో చూస్తూ మీరు ఒక లైక్ కొట్టారంటే ఆ లైక్ కొట్టినందువల్ల మన వీడియో ఎంతో మందికి చేరువవుతుందండి. ఇక ఇంతకంటే ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదండి, వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది కదా. ఇక వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాము. ఆ సీరం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా ఉంటుందండి బీట్రూట్ పౌడర్ అంటే. మేమే స్వయంగా స్వచ్ఛంగా తయారు చేసే బీట్రూట్ పౌడర్ అండి. ఈ పౌడర్ తోటి మనం సీరం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
మీ ముఖాన్ని whitegaa బ్రైట్గా మెరిపించే బీట్రూట్ పౌడరు. ఇప్పుడు ఈ బీట్రూట్ పౌడర్తో సీరము తయారు చేసుకుందాము. చూడండి, బీట్రూట్ పౌడర్ అండి, స్వయంగా మేమే తయారు చేసిన పౌడరు ఎంత బాగుందో చూడండి. అలాగే ఈ సీరంలోకి బీట్రూట్ పౌడర్ అవసరమవుతుంది కదా, అందులోకి ఆవు నెయ్యి అనేది అవసరమవుతుందండి. నాటు ఆవుల దగ్గర ఆవు నెయ్యి అండి, మన దగ్గర ఎంతోమంది తీసుకుంటున్నారు. ఎంత ఘుమఘుమలాడుతూ మంచి స్మెల్తో ఉంటుందండి ఆవు నెయ్యి అనేది. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది, మన చర్మానికి కూడా రక్షణని కల్పిస్తుంది ఆవు నెయ్యి అనేది. మొదటగా ఇలా ఆవు నెయ్యిని కట్ చేసుకొని మనం ఒక్క స్పూన్ ఆవు నెయ్యిని తీసుకుందాము. ఈ సీరం అనేది ముఖాన్ని బ్రైట్గా మెరిపించడానికి ఈ సీరం గ్రేట్గా సహాయపడుతుందండి. చూశారు కదా, పేరి నెయ్యి అండి. ఒక్క స్పూన్ తీసుకున్నాను, అది కరిగేసరికి 2 స్పూన్లు అవుతుంది. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ పేరుకున్న నెయ్యిని కరిగించుకుందాము. బాగా వేడెక్కిన తర్వాత అందులో బీట్రూట్ పౌడర్ వేయాలన్నమాట. 2 స్పూన్లు ఆవు నెయ్యి తీసుకున్నాం కదా, ఒక్క స్పూను బీట్రూట్ పౌడర్ తీసుకుంటున్నామండి. ఎవరికైనా ఆవు నెయ్యి మాకు పడదు మేడం, ఆయిలీ స్కిన్ అనుకునే వాళ్ళు ఈ ఆవు నెయ్యి ప్లేస్లో రోజ్ వాటర్ వేసుకోండి. వేడి చేయని అవసరం లేదండి. రోజ్ వాటర్ కనుకైతే జస్ట్ 2 స్పూన్లు రోజ్ వాటర్ వేసుకొని ఈ సీరం తయారు చేసుకోవచ్చండి. కాకపోతే ఆవు నెయ్యి అయితే మనం వేడి చేసి బీట్రూట్ పౌడర్ని కలుపుకుంటాము. రోజ్ వాటర్ అయితే వేడి చేయకుండా కలుపుకోవాలండి. అంతేనండి ఈ ప్రాసెస్లో తేడా అనేది. చూడండి, వేడైపోయింది కదా నెయ్యి. మనం ఈ బీట్రూట్ పౌడర్ని ఒక్క స్పూన్ వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. క్షణంలో మాడిపోతుంది, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలి ఈ సీరం. ఆ వేడి సరిపోతుందన్నమాట. అదే రోజ్ వాటర్ అనుకోండి, మీరు వేడి చేయనక్కర్లేదండి. రోజ్ వాటర్లో మీరు ఒక స్పూన్ బీట్రూట్ పౌడర్ని వేసి కలుపుకొని మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇది ఒక్క నిమిషం అయితే చల్లగా అయిపోతుంది. గ్లిజరిన్ అండి, బాగా చల్లారిన తర్వాత ఒక 2 స్పూన్లు గ్లిజరిన్ వేసుకోవాలి.
అలా 2 స్పూన్లు వేసేసుకొని మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. చిక్కగా మనం ఆ గుజ్జుని వడకట్టుకోవాలి. ఈ బీట్రూట్ సీరం అనేది మొటిమలకి చెక్ పెడుతుంది, చర్మాన్ని క్లీన్ చేస్తుంది, అలాగే చర్మ సౌందర్యాన్ని కూడా ఎంతో మెరుగుపరుస్తుందండి. ఒక ఆరోగ్యాన్నే కాదు, ఈ బీట్రూట్లోని విటమిన్ సి, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మ సమస్యలు రాకుండా మనకి నివారిస్తాయండి. ఈ బీట్రూట్ సీరంతో మీ అందాన్ని చెప్పలేనంత రెట్టింపు చేసుకోవచ్చు అన్నమాట. అందాన్ని ఎంతైనా పెంచుకోవచ్చు, ఒక లిమిట్ అంటూ లేదండి. అంత బాగా పనిచేస్తుంది ఈ బీట్రూట్ సీరం అనేది. ఇప్పుడు విటమిన్ ఈ ఆయిల్ చిన్న స్పూన్ తోటి ఒక్క స్పూన్ అండి, ఒక 30 డ్రాప్స్ ఉంటుందన్నమాట, వేసుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 డ్రాప్స్ వచ్చేసి టీ ట్రీ ఆయిల్ వేసుకోవాలండి. ఈ బీట్రూట్ సీరంలో ఈ టీ ట్రీ ఆయిల్ ఇన్ఫ్లమేటరీ గుణాలతో చర్మపు బాధని ఉపశమింపజేస్తుందండి. ఇది దురద ఇంకా చర్మ రుగ్మతలు ఏమైనా ఉంటే కనుక వాటిని తగ్గిస్తుందన్నమాట. ఇక మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదండి, ప్యూర్ అంటే ప్యూర్ అలోవెరా జెల్ మనం ఎంతో స్వచ్ఛంగా తయారు చేపిస్తాము. ఇది మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. మంత్కి వచ్చి 100 కేజీలు అలోవెరా మన దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. అందరూ ఆర్డర్లు పెట్టుకుంటూ ఉంటారు. అంత ప్యూర్ అలోవెరా జెల్ ఒక్క స్పూన్ వేసానండి ఈ సీరంలో. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సీరం అంతా కూడా మిక్స్ అయిపోవాలన్నమాట బాగా. ఇందులో టీ ట్రీ ఆయిల్ వేసాం కదండి, ఇది వయసు వల్ల వచ్చే చర్మపు మార్పుల్ని కూడా ఆపేయటంలో నెంబర్ 1గా పనిచేస్తుందండి టీ ట్రీ ఆయిల్ అనేది. వయసు పైబడినట్టు కనిపించకుండా కూడా చేస్తుందన్నమాట టీ ట్రీ ఆయిల్ మనం ఇందులో మిక్స్ చేసాం కాబట్టి. ఇందులో కలిపిన టీ ట్రీ ఆయిల్ నేరుగా మీ స్కిన్కి అప్లై చేయకూడదండి. ఎందులోనైనా సరే మిక్స్ చేసి కొన్ని డ్రాప్స్ మాత్రమే వేసుకోవాలి. ఈ ప్యాక్ మాత్రం ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మీ హ్యాండ్ మీద జస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీకు బాగుంది అనుకున్న తర్వాత ఫేస్ మీద అప్లై చేసుకోండి. ఇదనే కాదండి, నా వీడియోస్లో పెట్టే, నా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క ఫేస్ ప్యాక్ కూడా మీరు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అనేది చేతి మీద చేసుకొని ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్నట్లుగా ఆ తర్వాత ముఖానికి అప్లై చేసుకొని ఉంచుకోండి. మీకు 10 నిమిషాలు హ్యాండ్ మీద అప్లై చేసుకున్నారంటే మీకు ఏ ప్రాబ్లం ఉందా లేదా అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. అందుకు నేను ముందు జాగ్రత్త కోసం మీకు చెప్తున్నా. చూడండి, చేతి మీద ఎంత చక్కగా స్కిన్లో ఇంకిపోయిందో బీట్రూట్ సీరం అనేది. మీరు ఎవరైనా సరే టీ ట్రీ ఆయిల్ మీకు వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయండి. 2 డ్రాప్స్ రోజ్ వాటర్ వేసుకోండి.
ఇప్పుడు ఈ సీరం బాటిల్లో వేసుకుంటున్నాం కదా, మీరు బయట ఉంచుకున్నా కూడా మీకు ఎన్ని నెలలైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు 1 ఇయర్ వరకు ఉంచుకున్నా కూడా ఏం కాదండి. మీకు కావాలి అంటే విడిగా బీట్రూట్ పౌడరు, ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. లేదు సీరం మీరే రెడీ చేసి ఇవ్వండి అని అన్నా కూడా మన దగ్గర చక్కగా అవైలబుల్గా ఉంది. మీకు హ్యాండ్ మీద అప్లై చేసి నేను చూపించాను కదండి. ఇప్పుడు ఫేస్ మీద నేను అప్లై చేసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఇంకిపోతుందో స్కిన్ పైన. ఇందులో ఈ టీ ట్రీ ఆయిల్ యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి జిడ్డు చర్మం నియంత్రణకు కూడా సహాయపడుతుందండి. ఈ టీ ట్రీ కలిపిన ఈ సీరం కనుక వాడారు అంటే మీకు ఉన్న ఫేస్ మీద జిడ్డుని 30 డేస్ వాడారంటే జిడ్డు చర్మం వాళ్ళకి జిడ్డు అనేది లేకుండా పూర్తిగా తొలగిపోతుందండి. ఈ సీరం చూశారు కదా ఎలా తయారు చేశాము.
చూశారు కదండి, బీట్రూట్ సీరం అనేది ఎంత సింపుల్గా ఎంత త్వరగా తయారు చేసి చూపించాను. ఈ సీరం తోటి మీరు ఎంత మంచి కలర్ వస్తారో, మీ ముఖం మీద ఒక్క మచ్చ కూడా ఉండదండి, మచ్చ లేకుండా ఉంటారు. ఈ సీరం వాడుకొని మీ అందాన్ని పెంచుకోండి. బీట్రూట్ సీరం నైట్ అప్లై చేసుకుంటే బాగుంటుందండి. పగలు కనుకైతే ఒక 2-3 అవర్స్ అలా ఉంచుకోండి. తర్వాత మీరు బయటికి వెళ్తున్నాం అన్నప్పుడు ముఖం కడిగేసుకోండి. ఇది స్కిన్లో కలిసిపోతుందండి, ఇదేం మీకు కనిపించదు పైకి ఇది అప్లై చేసుకున్నందువల్ల. చూసారు కదండి, మీరు మంచి రంగు రావటం కోసం బీట్రూట్ సీరం చూపించాను. ఈ సీరం మీకు నచ్చింది అని అనుకున్న వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. బీట్రూట్ పౌడర్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది, బీట్రూట్ సీరం కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. మీరు అన్ని నేమ్స్ కూడా చూసారు కదా, మీరు ఇంట్లో తయారు చేసుకునే పని అయితే చేసుకోండి. మా దగ్గర తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకోండి, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు. ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే.